శ్రీ గురుభ్యో నమః. జగన్మిథ్య అన్నారు శంకరులు, సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు వేద ఋషులు. రెంటిలో ఏది సత్యం? రెండూ సత్యమే. మొదటిది సాధనావస్థలో చెప్పబడింది, రెండవది సిద్ధ్యావస్థలో చెప్పబడింది. జగన్మిథ్య అన్నా జగత్తులోని ఏ విషయానికి ఆశ్చర్యపోనక్కర్లేదు, అది మిథ్యే కాబట్టి. సర్వం కల్విదం బ్రహ్మ అన్నా జగత్తులోని ఏ విషయానికి ఆశ్చర్యపోనక్కర్లేదు, అంతా బ్రహ్మమే కాబట్టి. దేనికి ఆశ్చర్యపోవద్దు. ఇది వివేకానందులకు వారి తండ్రి ప్రసాదించిన మహోపదేశం. అందువల్లనే ఆ సంపన్న దేశాలలో, ఆ భోగదేశాలలో దేనికి అంటకుండా ఓ ఋషిలా సంచరించగలిగారు. ఆశ్చర్యపోవడం, ఆసక్తిగా చూడడం ఇవి అజ్ఞానానికి ప్రధాన లక్షణాలు. ఓ సన్నివేశాన్ని అలా ఆశ్చర్యంగా, ఆసక్తిగా చూసి యోగభ్రష్టుడైన ఓ మహనీయుని కథ ఇది. నత్కీరుడు పాండ్యుల రాజధాని అయిన మధురా నగరంలో పాండ్యరాజా స్థానంలో ఆస్థాన పండితుడిగా ఉన్నాడు. ఆ ఊళ్ళోనే బాణుడనే ఓ పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. సుందరేశ్వరాలయంలో అర్చకుడు. ఆ అర్చకుణ్ణి శివుడు అల్లుడు అని సంబోధించేంతటి గొప్ప శివభక్తుడు. మధురా నగరంలో కరువు ఏర్పడి ప్రజలందరూ వలస వెళ్ళిపోతున్న సందర్భంలో తాను కూడా వలస వెళ్ళాలని ఆ అర్చకుడు నిశ్చయించుకున్న తరుణంలో శివుడు వారిస్తూ అతనికి ఓ అందమైన పద్యాన్ని తాళపత్రంలో వ్రాసిచ్చి, ఇది రాజుకు వినిపించు, ఆ కవితా సౌందర్యానికి ముగ్ధుడై నీకతడు తరతరాలకు సరిపడా సంపదనిస్తాడు అన్నాడు. బాణుడు సంతోషంతో రాజాస్థానం చేరుకొని శివుడు ప్రసాదించిన ఆ కవితను రాజుకు వినిపించాడు. రసహృదయుడైన రాజుగారు ఎంతగానో ప్రశంసించి అతడి దారిద్ర్యం తీరిపోయేటట్లు కానుకలిచ్చాడు. ఆస్థాన పండితుడైన నత్కీరుడు సహించలేకపోయాడు. ఆ కవితలో మహారాణి కొప్పు సహజ గంధ గంధిలమై అలరారుతున్నది అన్న వాక్యాన్ని తప్పుపడుతూ, కేవలం పార్వతీదేవికి మాత్రమే ఉండే ఆ సహజ సుగంధ దమ్మిల్లపు కొప్పు మహారాణికి అన్వయించడం సరికాదు అంటూ నత్కీరుడు ఆ బ్రాహ్మణుడికి కానుకలివ్వకుండా అడ్డు తగిలాడు. ఆ బ్రాహ్మణుడికి నోటి వరకు వచ్చిన ముద్దను లాగేసినట్లయింది. విచారిస్తూ సుందర మందిరం చేరి సుందరేశ్వరుని ప్రార్థిస్తాడు. శివుడు పండిత వేషంలో అతనికి తోడుగా రాజాస్థానం చేరి నత్కీరునితో వాదిస్తాడు. ఇందులో దోషమేముంది? కావ్యాలంకారాలు సహజమే కదా అంటాడు శివుడు. అయినా నత్కీరుడు ఆమోదించలేదు. శివుడు తన పండిత వేషం వదిలి నిజరూపంతో అందరికీ దర్శనమిచ్చి ఈ కవితను నేనే వ్రాశాను అంటాడు. శివదర్శనం కాగానే సభసభంతా లేచి నిలబడుతుంది. కృతికర్త శివుడైనా సరే ఆ మాట అసత్యం అని వాదించాడు నత్కీరుడు.
శివుని కోపావేశుడై కుష్ఠువ్యాధిగ్రస్తుడవు కమ్మని శపించాడు. నత్కీరుడు పశ్చాత్తాపపడ్డాడు. శివచరణాల మీద పడి శాప విముక్తికై వేడుకుంటాడు. కైలాస దర్శనమే శాప విమోచనం అంటూ అంతర్ధానమైనాడు శివుడు. రాజు ఆ పేద బ్రాహ్మణుణ్ణి ఘనంగా సత్కరించాడు. నత్కీరుణ్ణి కుష్ఠవ్యాధి ఆవహించింది. శాప విమోచనం కొరకు కైలాసగిరి వైపుకు ప్రయాణమయ్యాడు. ఎక్కడ మధురానగరం, ఎక్కడ కైలాస పర్వతం, అక్కడికి ఎప్పటికి చేరుకోను, ఎప్పటికీ నాకు ఈ శాపం తీరును అనుకుంటూ వగచుతూ నడుస్తున్నాడు. నత్కీరుడు సుబ్రహ్మణ్యేశ్వరునికి పరమ భక్తుడు. దారిలో ఓ సరస్సు గట్టిన మర్రి చెట్టు కింద కూర్చుని తన ఇష్టదైవాన్ని ఉపాసిస్తూ ఉండగా మర్రాకు ఒకటి రాలి ఆ నీటిలో పడి సగం మునిగింది, సగం తేలింది. మునిగిన సగం చేప అయ్యింది, తేలిన సగం పిట్ట అయ్యింది. చేప క్రిందకు గుంజుతోంది, పిట్ట పైకి లాగుతోంది. ఆ నత్కీరుడు తన మానాన తన ఉపాసన చేసుకోక ఈ విచిత్ర సన్నివేశాన్ని ఆసక్తిగా తిలకించాడు. అంతే, ఓ బ్రహ్మరాక్షసి తీసుకెళ్లి ఓ కొండ గుహలో బంధించింది. అప్పటికే అక్కడ ఇలాంటి యోగభ్రష్టులు 99 మంది ఉన్నారు. నత్కీరునితో కలిపి 100 మంది. ఆ బ్రహ్మరాక్షసికి 100 మంది యోగభ్రష్టులు ఉంటే కాని భోజనం సిద్ధమైనట్లు కాదు. మిగతా 99 మంది నత్కీరుని తిట్టడం మొదలుపెట్టారు. నీ ఒక్కడు దొరకడం వల్ల మేమందరం ఆ రాక్షసికి ఆహారం అయిపోతున్నామని. తన ఇష్టదైవమైన సుబ్రహ్మణ్యుని ప్రార్థించగా సుబ్రహ్మణ్యుడు నిజరూపంతో ప్రత్యక్షమై తన శక్తాయుధంతో ఆ రాక్షసిని హతమార్చి యోగభ్రష్టులందరికీ బంధ విముక్తులను చేశాడు. నత్కీరా, నీకీ దుస్థితి ఏమి అని స్వామి ప్రశ్నించగా పాండ్యరాజసభలో జరిగిన విషయాన్ని వివరించి చెప్తాడు నత్కీరుడు. ఈ వ్యాధి బాధతో కైలాసానికి నేను ఎప్పటికి చేరుకోను అని వాపోతాడు స్వామితో. నత్కీరా, మా తండ్రిగారు కైలాసం అన్నాడే గాని ఉత్తర కైలాసమా దక్షిణ కైలాసమా అని చెప్పలేదు కదా. ఉత్తర కైలాసం కేదార్నాథ్, దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి. నీవు తక్షణం శ్రీకాళహస్తికి చేరుకో అని అంతర్ధానమవుతాడు స్వామి. నత్కీరుడు శ్రమ తగ్గినందుకు సంతోషించి వడివడిగా నడుచుకుంటూ శ్రీకాళహస్తికి చేరుకుంటాడు. పరమ పవిత్రమైన సువర్ణముఖి నదీ జలాలలో మునిగి లేవగానే తన వ్యాధి నయమైంది. అనిలాచలేశ్వరుని జ్ఞానప్రసూనాంబికను కనులారా దర్శించి జ్ఞానసిద్ధి పొంది సిద్ధులయ్య అయ్యాడు. తన జీవితం అంత్యం వరకు శ్రీకాళహస్తిలోనే గడిపి అనిలాచల పర్వతం మీదనే జీవ సమాధి అయ్యారు. అదే సిద్ధులయ గుడిగా ఇక్కడ వ్యవహారంలో ఉంది. ప్రతి ఏటా ఉత్సవాలు చేస్తారు. శ్రీకాళహస్తి భేరివారి మండపం కొండమిట్ట వీధి నుంచి సిద్ధులయ గుడికి చేరుకోవచ్చును. నేను 1-1-1991 మంగళవారం నాడు సిద్ధులయ గుడిని, నత్కీరుని జీవ సమాధిని దర్శించి ధన్యుడనయ్యాను.